హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు దాదాపు దగ్గర దగ్గరగా అయితే 1,00,000 మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. ఈరోజు వచ్చిన కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు, ఈరోజు నాణ్యమైన మిర్చి రకాలు అంటే డీలక్స్ క్వాలిటీ ధరలు ఏ విధంగా మార్కెట్లో జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు చూస్తున్న రకం తేజ అండి, డీలక్స్ క్వాలిటీ రకం వచ్చేసి డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం 20,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ తేజ మిర్చి. మీరు చూస్తుంది రోమి 26, రోమి 26 అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. రోమి 26 క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. షార్క్ 1 అండి, మీరు చూస్తున్న రకం షార్క్ 1 క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం. 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. షార్క్ 1 డీలక్స్ క్వాలిటీ మిర్చి 17,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. మీరు చూస్తుంది 355 బ్యాడిగి. క్వాలిటీ పరంగా సూపర్ అండి. ఈ సూపరు డీలక్స్ మిర్చి అంటే మంచి క్వాలిటీ, సూపరు మంచి నాణ్యమైన మిర్చి. ఎక్కడన్నా ఒక చోట 18,500 జరిగిందండి. ఎక్కువగా అయితే 17,500 నుంచి 18,000 జరుగుతుంది. యూనిఫామ్ క్వాలిటీ తెల్లతోడం. మీరు చూస్తున్న రకం 341 క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి 17,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 341 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్న రకం డీడీ అండి, దేవనూరు డీలక్స్. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి 16,000 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ పరంగా అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి.
ఎక్కువగా అయితే 15,000 నుండి 15,500 క్వాలిటీ మార్కు. ఈరోజు అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు, నాణ్యమైన మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ చూసుకుంటే నాణ్యమైన మిర్చి రకం ధర వచ్చేసి 20,000 నుండి 20,500 హైయెస్ట్ రేట్ అండి. హైయెస్ట్ రేట్లు మీరు చూసే అన్ని రకాలు కూడా, అన్ని మిర్చి రకాలు. ఇంకా రోమి 26 అయితే హైయెస్ట్ రేటు అంటే నాణ్యమైన మిర్చి రకం 16,500 రూపాయలు జరిగిందండి హైయెస్ట్ రేట్ ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. ఇంకా షార్క్ విషయానికి వస్తే హైయెస్ట్ రేట్ వచ్చేసి అంటే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ ధర 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. షార్క్లు, షార్క్ 1 బుల్లెట్ అయితే 17,000 రూపాయలు జరిగిందండి హైయెస్ట్ రేటు. నాణ్యమైన మిర్చి రకం ధర 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇంకా 355 బ్యాడ్కి అయితే ఎక్కువగా 18,000, సూపర్ అయితే 18,500. ఇందాక మీరు వీడియోలో చూశారు. ఎక్కువగా 17,500 నుంచి 18,000 జరుగుతున్నాయి నాణ్యమైన మిర్చి ధర, అంటే డీలక్స్ క్వాలిటీ 355. ఇంకా సెజెంటా బ్యాడ్కి అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర, నాణ్యమైన మిర్చి రకం ధర 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అంటే నాణ్యమైన మిర్చి రకం 14,000 రూపాయలు హైయెస్ట్ రేట్ అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ విషయానికి వస్తే హైయెస్ట్ రేట్ ఇందాక మీరు చూశారండి క్వాలిటీ 16,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి డీడీ దేవనూరు డీలక్స్. 341 విషయానికి వస్తే నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో ఎక్కువగా 17,500 అండి. సూపర్గా క్వాలిటీ ఉంటే కనుక ఎక్కడన్నా 1-2 చోట్ల 18,000. ఇంకా 2043 విషయానికి వస్తే ఈరోజు హైయెస్ట్ మార్కెట్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం ధర వచ్చేసి 21,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా ఆర్మూర్ అండి. ఆర్మూర్ విషయానికి వస్తే మంచి నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ రేటు. మీరు చూసేది కూడా హైయెస్ట్ రేట్లు అండి అన్ని రకాలకు సంబంధించి 14,500 అండి. ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 14,700, 800, 15,000 దాకా అయితే జరిగినాయి.
ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా హైయెస్ట్ రేటు చూసుకుంటే మార్కెట్లో ఈరోజు 19,500, 20,000 టాప్ అండి హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే 18,000 దాకా అయితే హైయెస్ట్ రేట్ అండి డీలక్స్ క్వాలిటీ ధర ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి నెంబర్ 5. ఇంకా బంగారం విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ ధర అంటే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి ధర అండి 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు డీలక్స్ ధర.